ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
దీనిలో మీరు చేయాల్సిన వర్క్ అయితే ఏదైతే ఏఐ జనరేట్ ఇమేజెస్ అలాగే వీడియోస్ ఉంటుందో ఆ వీడియోస్ని రివ్యూ చేయాల్సి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ favourite channel earn with Kishore ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ రోజు ఈ వీడియోలో మీకు బెస్ట్ రిమోట్ జాబ్ అయితే తీసుకొని రావడం జరిగింది. రిమోట్ జాబ్ అంటే డైరెక్ట్ మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే చేసుకోవచ్చు. అది కూడా మీరు పార్ట్ టైం లాగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోలో ఇమేజెస్ని అలాగే వీడియోస్ని రివ్యూ చేస్తే చాలు గైస్, ఈ జాబ్ వర్క్ అవుతాయి గైస్, ఓకేనా? పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. మీకు చూసినట్టయితే ఈ వీడియోలో కూడా గివ్ అవే అయితే ఉంటుంది గైస్. మన వీడియోకి టూ హండ్రెడ్ లైక్స్ అయితే రావాల్సి ఉంటుంది. అలాగే ఒక్కొక్కరికి ఫైవ్ మెంబర్స్కి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే టూ హండ్రెడ్ లైక్స్ కంప్లీట్ అవుతుందో, అంటే ఎప్పుడైతే వీడియో రిలీజ్ అవుతుందో, రిలీజ్ అయినప్పటి నుంచి వన్ వీక్ లోపైతే టూ హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ అవ్వాలి. కంప్లీట్ అయిన వెంటనే డైరెక్ట్ మీకు నేను ర్యాండమ్ కామెంట్ పిక్ ద్వారా మిమ్మల్ని పిక్ చేసి మీకు నేను హండ్రెడ్ రూపీస్ అయితే ఫైవ్ మెంబర్స్ ఇవ్వడం జరుగుతుంది గైస్, ఓకేనా? ఫస్ట్ మీరు చేయాల్సింది మన వీడియోకి లైక్ చేయాలి, అలాగే కామెంట్ చేయాలి. ఏదైతే ఇక్కడ మీకు హైప్ అని కనిపిస్తుంది కదా, హైప్ మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ ఇవ్వాల్సి ఉంటుంది గైస్, ఓకేనా? ఈ త్రీ స్టెప్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫస్ట్ ఈ వీడియోని క్లియర్గా చూడండి. ఒకవేళ మీరు జాబ్ అప్లై చేసుకోవాలంటే ఫస్ట్ మీరు అయితే క్లియర్గా అయితే నేను చెప్పే డీటెయిల్స్ అన్ని చూడండి. తర్వాత మీరు ఎలిజిబుల్ అయితే మీరు ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు అప్లై చేస్తారో, అప్లై చేసిన తర్వాత మిమ్మల్ని కనుక మెయిల్ త్రూ లేదు కాల్ త్రూ ద్వారా వాళ్ళు కనుక అమౌంట్ పే చేయమని అంటే మీరు ఈ జాబ్ని ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ జాబ్ కోసం అయితే వెయిట్ చేయండి. మన ఛానల్లో బెస్ట్ బెస్ట్ జాబ్స్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్, అలాగే ప్రైవేట్ జాబ్స్ అన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తుండే గైస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే మాత్రమే గైస్, ఓకేనా? టోటల్ డీటెయిల్స్ అయితే ఒకసారి తెలుసుకుందాం గైస్, ఓకేనా? మరింత కావాల్సిన start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ నేను అఫీషియల్ లింక్డ్ఇన్ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి రావడం జరుగుతుంది. లేదు మీరు డైరెక్ట్గా లింక్డ్ఇన్లో వెళ్ళి Telugu Language Specialist అని టైప్ చేసినా కానీ మీరు ఇక్కడ సెర్చ్లో మీకు ఎలా రావడం జరుగుతుంది గైస్. ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. టూ అవర్స్ బిఫోర్ అయితే మనకి ఈ జాబ్ అయితే పోస్ట్ అవడం జరిగింది. మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది గైస్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే మాత్రమే లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవేలో కూడా పాల్గొనండి, మీకు కూడా వచ్చే ఛాన్స్ అవుతూ ఉంటుంది అమౌంట్ అయితే గైస్, ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్గా స్క్రీన్లో వెళ్ళి మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు Telugu language specialist guys role అవుతే, అలాగే టైప్ చూస్తే మీకు హవర్లీ కాంట్రాక్ట్ బేస్ అవుతూ ఉంటుంది. మోడ్ అయితే రిమోట్ బేస్ పైన అయితే ఉంటుంది. అంటే మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే చేసుకోవచ్చు గైస్. ఇక్కడ మీరు చూడొచ్చు మెయిన్ పాయింట్స్ అయితే మీకు ఇక్కడ నేను చెప్పడం జరుగుతుంది. మీరు క్లియర్ అయితే చూడండి. దీనిలో మీకు డిగ్రీ పాస్ అయినా కానీ ఫెయిల్ అయినా కానీ మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు గైస్, ఓకేనా? ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ జాబ్లో మీరు చేయాల్సిన వర్క్ చూసినట్లయితే ఏఐ జనరేట్ చేసిన ఇమేజెస్ అలాగే వీడియోస్ని మీరైతే దీనిలో ఏదైనా రాంగ్స్ ఉందా తప్పులు ఉందా మీరు దీనిలో సెర్చ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైతే మీకు తెలుగు లాంగ్వేజ్ ఉందో దానిలో మీరు కల్చరల్ ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. జెమినీ ఏఐ టూల్ ఉంది కదా, ఆ టూల్లో కూడా మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది గైస్. అంటే ఎక్స్పెరిమెంట్స్ కూడా మీరు చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? స్టార్ట్ డేట్ అయితే మీకు ఇమీడియట్లీ అని ఇవ్వడం జరిగింది. అలాగే డ్యూరేషన్ చూస్తే ఫైవ్ వీక్స్ అని ఇవ్వడం జరిగింది. అలాగే దీన్ని మీరు పార్ట్ టైం లాగా కూడా వర్క్ చేసుకోవచ్చు. వీక్లీ దీనిలో మీకు టెన్ అవర్స్ అయితే వర్క్ చేసుకోవచ్చు గైస్. ఓకే, ఇక్కడ డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. Work on your own time guys. మీకు ఫ్రీ ఉన్న టైంలో మీరు అయితే వర్క్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని అవర్స్ అయితే దీనిలో వర్క్ చేస్తారో దాన్ని బట్టి వాళ్ళు శాలరీ అయితే పే చేస్తుంటారు గైస్. ఓకే, ఇక్కడ డైరెక్ట్ మీరు చెక్ చేసుకోవచ్చు. పేమెంట్ మెథడ్ కూడా క్లియర్గా వచ్చి మెన్షన్ చేయడం జరిగింది. ఈ జాబ్ కావాల్సిన రిక్వైర్మెంట్స్ అయితే ఒకసారి చూద్దాం. తెలుగులో అయితే మీకు చాలా బాగా మాట్లాడాలి, రాయాలి, చదవాలి. అలాగే ఇంగ్లీష్లో కూడా మీకు మేనేజ్ చేసుకుంటే చాలు. కానీ దీనిలో మీరు చెక్ చేసుకోవచ్చు. తెలుగులో మీకు భారతీయ సంస్కృతి పైన అయితే చాలా అవగాహనతో ఉండాలి. ఏదైతే మీకు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏఐ ద్వారా జనరేట్ ఉంటుంది కదా, దానిలో మీకు ఏదైనా రాంగ్స్ ఉందా మీరు అయితే ఫస్ట్ అయితే మెయిన్ థింగ్ చూస్తే ఆ వర్కే గాయస్ ఎక్కువ. ఓకే, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అలాగే డీటెయిల్స్ అబ్జర్వేషన్ కూడా చేయాల్సి ఉంటుంది గాయస్. ఓకేనా, అలాగే మీరు చెక్ చేసుకోవచ్చు దీనిలో ఎలా అప్లై చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూడవచ్చు అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఫస్ట్ అయితే మీ రెజ్యూమ్ అయితే బిల్డ్ చేసుకోవాలి గాయస్. అందులో మీరు తప్పనిసరిగా తెలుగు లాంగ్వేజ్ స్కిల్స్ అలాగే ఏఐ ఇంట్రెస్టెడ్ తప్పనిసరిగా మెన్షన్ చేయాలి. అంటే ఏఐ మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందనేసి దానిపైన మీకు అయితే రెజ్యూమ్లో మెన్షన్ చేయండి. ఎవరైతే షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్లో మీరు సెలెక్ట్ అవుతారో తర్వాత మీకు ఒక సింపుల్ టెస్ట్ కూడా ఉంటుంది గాయస్. ఓకేనా, టూ are three డేస్లోనే మీకు రిప్లై కూడా రావచ్చు గాయస్. మీరు రెడీగా అయితే మెయిల్స్ అన్ని చెక్ చేసుకుంటున్నాను. ఓకేనా, ఇక్కడ మీరు చూడవచ్చు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎంప్లాయ్మెంట్ టైప్ అంటే పార్ట్ టైం అవుతాయి గాయస్. ఓకేనా, పార్ట్ టైం లాగా కూడా దీనిలో మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని అవర్స్ దీనిలో మీరు వర్క్ చేస్తారో దాన్ని బట్టి వాళ్ళు మీకు శాలరీ అయితే పే చేయడం జరుగుతుంది గాయస్. మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే ఇక్కడ క్లియర్ డీటెయిల్స్ అన్నీ ఉంది. నేను కూడా మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మెయిన్ థింగ్ చూస్తే దీనిలో మీకు ఏఐ నుంచి మీకు ఏదైతే జనరేట్ అవుతుందో ఇమేజెస్ కానీ వీడియోస్ కానీ దాన్ని మీరు రివ్యూ చేయాలి. మెయిన్ తెలుగులో మాత్రమే రివ్యూ అవుతుంది ఎక్కువగా, కాబట్టి మీరు తెలుగు పైన అయితే అవగాహన ఎక్కువ ఉండాలి గాయస్. ఎవరైతే తెలుగు లాంగ్వేజెస్ పీపుల్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. Degree pass or fail candidates అందరూ కూడా దీన్ని మీరు అప్లై చేసుకోవచ్చు గాయస్. ఓకేనా, ఇక్కడ మీకు ఏదైతే అప్లై అని కనిపిస్తుందో అప్లై మీద క్లిక్ చేసి ఫస్ట్ మీరు అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే షార్ట్ లిస్ట్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఒక స్కిల్ టెస్ట్ అవుతూ ఉంటుంది గైస్. స్కిల్ టెస్ట్లో కనుక మీరు పాస్ అవుతే మీరు ఈ జాబ్కి అయితే ఎలిజిబుల్ అవడం జరుగుతుంది గైస్. ఓకేనా, మెయిన్ థింగ్ చూస్తే దీనిలో మీకు డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్ ఉన్నా కానీ దీనిలో మీరు అప్లై చేసుకోవచ్చు గైస్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గైస్. ఓకేనా, ఇలాంటి జాబ్స్ అయితే మీ ముందుకు నేను తీసుకొని వస్తుంటా గైస్. మీరు చేయాల్సిందల్లా మన వీడియోకి లైక్ చేయాలి, అలాగే హై పాయింట్స్ ఇవ్వండి. ఇంకా చాలా మెంబర్స్ యూజ్ అవుతే మన వీడియోని ఇంకా షేర్ చేయండి గైస్. చాలా మెంబర్స్ కూడా హెల్ప్ అవడం జరుగుతుంది గైస్. ఓకేనా, మీకు కనుక మన ఛానల్ నచ్చితే మాత్రమే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకా best best work from home jobs అన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తుంటా ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ బెస్ట్ జాబ్లో గైస్. జై హింద్.